Welcome to our channel Star Telugu DSP news. Doctor BR Ambedkar Konaseema జిల్లా అమలాపురం నియోజకవర్గం అల్లవరం గోడి గ్రామంలో ప్రాథమిక పాఠశాలను CSR నిధులతో 14 లక్షల రూపాయల వ్యయంతో అమలాపురం శాసనసభ్యులు ఐతాబత్తుల ఆనందరావు ప్రారంభించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో రాష్ట్రంలోని స్కూళ్లు డెవలప్మెంట్ అద్భుతంగా జరుగుతుందని, అదేవిధంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మెగా డిఎస్సి పేరుతో ఎన్నో ఉపాధ్యాయ ఉద్యోగాలు ఇచ్చిన ఘనత చంద్రబాబుదని, అమలాపురంలో అభివృద్ధికి మారుపేరు ఐతాబత్తుల ఆనందరావు. ఆయన కృషితో అనేక అద్భుతమైన కార్యక్రమాలు మా మండలంలోనూ నియోజకవర్గంలోనూ జరుగుతున్నాయని స్థానికులు కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ బొమ్మి ఇజ్రాయేలు, ఎంఈఓ, సర్పంచ్, ఎంపీటీసీ, స్థానిక నాయకులు, స్థానిక ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అలాగే ఎంపీటీసీ గారు, ఎంపీపీ గారు, జెడ్పీటీసీ ఉన్నారు. వారందరికీ కూడా పేరు పేరున సుస్వాగతం చెప్తూ.
సర్పంచ్ గారు ఏదో.
ఒకసారి ఇటు చూడండి అందరూ. మేడం గారు.
అందరూ ఇటు చూడండి. మీరు కూడా.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అల్లవరం మండలం గోడి గ్రామంలో ఈరోజు అత్యంత వైభవంగా ఈ యొక్క ప్రాథమిక స్కూలు మరి CSR నిధుల నుంచి సుమారు 14 లక్షల వ్యయంతో ఈ యొక్క భవనాన్ని నిర్మించడం జరిగింది. మరి ప్రజాప్రతినిధులైనటువంటి మా ఎమ్మెల్యే గారు, మా హృదయ నేత ఐతబత్తుల ఆనందరావు గారు, అదే రకంగా హరీష్ గారికి, మరి మన ఈ రాష్ట్రంలో అనేక ఈ యొక్క కొత్త ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క అధ్యక్షతన మరి స్కూల్ డెవలప్మెంటు చాలా విధంగా మరి అన్ని విధాలా కూడా జరుగుతుంది. మిడ్ డే మీల్స్ దగ్గర నుంచి అభివృద్ధి కార్యక్రమాల దగ్గర నుంచి మరి చాలా అత్యంత వైభవంగా చేయడం జరుగుతుంది. అదే రకంగా మరి ఈ యొక్క ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి అనేక మంది టీచర్స్ ఉద్యోగాలు ప్రథమంగా మెగా డిఎస్ అని చెప్పేసి వేయటం కూడా జరిగింది. అంచేత ప్రభుత్వానికి పరంగా మేము కృతజ్ఞతలు తెలుపుతూ మరి యొక్క అభివృద్ధి అంటే మరి నిర్వచనమే మా చంద్రబాబు నాయుడు గారు. ఆ విధంగా ఈ యొక్క స్కూల్ యొక్క పరిస్థితులంతా కూడా రాష్ట్రం అంతా కూడా మరి అనేక విధాలుగా అభివృద్ధి చేయడం జరుగుతుంది. కాబట్టి వారికి ఈ యొక్క ప్రెస్ ద్వారా మరి అభినందనలు తెలియజేస్తూ మరి ఇంకా అభివృద్ధి జరగాలని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినట్టు అందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను.